హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. ఇంకా ఈరోజైతే స్పెషల్ ఏంటి అంటే పులిహోర చేశానండి ఈరోజు. లంచ్లోకి అయితే పులిహోర అడిగారు, ఇంకా పులిహోర అయితే చేస్తాను. ఇంకా టిఫిన్స్కి వచ్చి దోశలు అనమాట. ఇంకా దోశలు వేసేయాలి. ఇంకా వాళ్ళు రెడీ అవుతున్నారనమాట. ఇంకా మీకు ఒకసారి చూపిస్తున్నాను ఈ వాక్యాలు అయితే. నేను ఈ బటర్ఫ్లైస్ అయితే ఏలూరు మన్నా చర్చ్కి వెళ్ళాను. అక్క వాళ్ళ బాబు దగ్గరికి, రిక్కీ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చాను. ఇంకా లాస్ట్ టైం ఉన్న ఇంట్లో అయితే మేము ఏమీ స్టిక్ చేయలేదంటే ప్లాన్ ఉంది కదా షిఫ్ట్ అయిపోవాలని, ఇంకా అక్కడ చేయలేదు. ఇక్కడికి వచ్చి అయితే స్టిక్ చేసామన్నమాట. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. ఈ టూ సైడ్స్ అంటే ఒకళ్ళకేమో మెత్తగా ఉంటే ఇష్టం, ఒకళ్ళకి క్రిస్పీగా ఉంటే ఇష్టం కదా. అలాగా ఈయనైతే క్రిస్పీగా తింటారు, నాకైతే మెత్తగా ఉండాలి. ఎవరిష్టం వాళ్ళది కదండి. ఇంకా అలా అనమాట. టిఫిన్ అయితే అయిపోయింది. ఇంక ఈవినింగ్ టైంలో స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను. హాటే తింటామండి మేము ముగ్గురం కూడా. నాకు అంత మ్యాండేటరీ ఏం కాదు, కానీ మా హస్బెండ్కి అయితే కంపల్సరీ ఉండాలి. పేపర్ కరెక్షన్ అది చేస్తున్నప్పుడు ఇంకా బోర్గా ఉంటుంది కదా, ఇంకా అలాంటప్పుడు ఇవి తింటూ చేస్తారనమాట. చిన్ను కూడా బాగానే తింటుందండి హాటు, అంటే తను మూడు బట్టి అనమాట. తినాలనుకుంటే తింటుంది, లేకపోతే అసలు ఎంత బతిమాలినా కూడా తినదు. ఎక్కువ ఫ్రూట్సే తింటుంది తను. ఇంకా సరే అనేసి ఇంకా ఫ్రెష్గా మేము వచ్చే వైపే ఫ్రెష్గా వేస్తూ ఉంటారు ఏ రోజుకి ఆ రోజు. ఇంకా అక్కడైతే తీసుకొచ్చారు. టేస్ట్ అయితే చూశాను, ఫ్రెష్గా ఉంది. మనకు తెలుస్తుందండి, ఫ్రెష్ ఆయిల్ లేదనుకో స్మెల్ మనకి తేడా కొడుతుంది. ఇదేం అలా లేదండి, బాగున్నాయి, మూడు బాగున్నాయి. పకోడీ కూడా పర్వాలేదు అనిపించింది నాకు. పకోడీ అలా ఉంటే నచ్చదు, కాకపోతే ఈయనకి ఏంటంటే ఇష్టం అనమాట, తెచ్చుకున్నారు. ఇంకా మిగతా హాట్ అయితే కూడా చాలా బాగుంది. ఇంకా చిన్ను అయితే ఆడుకుంటుంది. హోంవర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఏమో కిందకి వెళ్ళారు. అంటే ఇక్కడ అపార్ట్మెంట్స్ మొన్న పోలీస్ వ్యాన్ అని చెప్పాను కదా, ఇక్కడ మోస్ట్లీ పోలీస్ ఫ్యామిలీస్ ఎక్కువ అనమాట. చాలామంది ఇక్కడ పోలీస్ వాళ్ళే. వాళ్ళందరూ ఓన్గా ఫ్లాట్స్ తీసేసుకున్నారు. కొంతమంది మాత్రమే రెంటెడ్కి, వెరీ తక్కువ అనమాట, చాలా తక్కువ అనమాట. ఇంకా మాట్లాడుతానంటే కిందకి రమ్మంటే కిందకి వెళ్ళారనమాట ఆయన. ఇంకా చిన్ను అయితే హోంవర్క్ చేసేసుకుంది చక్కగా. కాసేపు అయితే ఇంకా కవర్తో ఆడుకుంటుందనమాట. చాలా చక్కగా ఆడుకుంటుంది, వినేయండి.
See? Balloon there. See how so much This is for dot dot. Go for hole in a small hole. Cover is damaged.
Cover damage అయిందంటండి. Small whole అయితే పడిందని చెప్తుంది తను. హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ కిందకు వెళ్ళారండి, సార్ ఎవరో మాట్లాడాలి అని అంటే. ఇంకా మేమైతే స్నాక్స్ ట్రై చేసామన్నమాట ఈ గ్యాప్లో. టేస్ట్ వైజ్ అయితే నేను చాలా నచ్చాయి నాకు. అంటే కొన్ని నచ్చవు కదా, ఇవైతే బాగున్నాయి, ఫ్రెష్గా వేస్తున్నారు. తీసుకుందామని అనుకున్నాం కానీ మేము ఎప్పుడు ఆగలేదు, ఇంకా ఈయనే తీసుకొచ్చారు ఈరోజు. టేస్ట్ అయితే బాగున్నాయి. మనం ఓపెన్ చేసేసిన తర్వాత మనము ఎలా పడితే అలాగా కవర్లోనే ఉంచేస్తే అవి మెత్తబడిపోతాయి. తర్వాత తినడానికి కూడా బాగోవు. ఇంకా ఎయిర్ టైట్గా ఉన్న డబ్బాలకైతే మనం స్టీల్ డబ్బాలైనా పర్వాలేదు, ఇలా ప్లాస్టిక్ అయినా టప్పర్వేర్ అయినా ఏమైనా పర్వాలేదు. చక్కగా ఇలా మనం స్టోర్ చేసేసుకుంటే ఒక 3-4 డేస్ మనం తినేదాన్ని బట్టి అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. గాలిపోకుండా ఉంటే అదే క్రిస్పీగా ఉంటుంది, అదే టేస్ట్ అయితే ఉంటుంది. అంతేగాని కవర్లో మాత్రం ఓపెన్ చేసి వదిలేస్తే వృధాగా పాడైపోతాయి అన్నమాట. ఇంకా చిన్ను కూడా టేస్ట్ చేసిందనమాట. అంటే ఇందాక టేస్ట్ చేయలేదు చిన్ను, ఇంకా ఇప్పుడు చేసింది. ఇంకా నైట్ అయితే మా హస్బెండ్కి దోశలు అయితే వేసేస్తున్నాను. ఆయన కిందకెళ్ళి వచ్చి ఫ్రెష్ అయిపోయారు. చిన్ను ముందే తినేసింది. ఇంక ఈరోజు డిన్నర్లోకి దోశలు అనమాట. ఇంకా చక్కగా దోశలు అయితే వేసేసాను. చట్నీ చేయలేదండి, పచ్చిమిర్చి లేవు, ఇంకా తీసుకురాలేదు, మర్చిపోయారు. ఇంక సరేలే ఇంకా అనేసి కారపొడి ఉంటే ఇంకా చక్కగా దోశలు కారపొడి వేసుకుని చక్కగా హ్యాపీగా వాళ్ళైతే కంప్లీట్ చేసేసారు. నేనైతే కొంచెం రైస్ ఉంది, ఇంకా రైస్ నేను పెరుగన్నం తినేసాను అనమాట. కొంచెం పెరుగన్నం ఆవకాయ వేసుకుని నేను ఎంజాయ్ చేశాను. నేను దోశలు పెద్ద అంత ఏమీ తినేయనండి, నాకు అంత మరీ అంత ఇష్టం కాదు, ఎప్పుడైనా వెరీ రేర్ అనమాట. నేను ఎక్కువగా ఇడ్లీయే ప్రిఫర్ చేస్తాను, తర్వాత చపాతీ, ఇంకంతే. ఇంకా చిన్నుకి మా హస్బెండ్కి అయితే ఇద్దరికి దోశలు అయితే ఇష్టంగా తింటారు.
చేస్తాను. అంతేనా మన సంగతి? జీసస్ పండుగే. Happy friendship day guys. Next అయితే ఛాన్స్.
చాలా పలచగా ఉంటాయి కాబట్టి ఒక 4-5 దోశలు వేయాలి. ఎందుకంటే నేను చిన్నవి వేస్తానండి, ఎందుకంటే ప్యాన్ చుట్టూరు అంత సరిగ్గా లేదు, పాతదండి అది ఎప్పుడుదో. ఇంకా చిన్న చిన్నవి అయితే వేసేసి ఇచ్చేసాను. నేను మీకు ఆల్రెడీ నిన్న చెప్పాను కదండి, ఒక దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాను. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూసారా, అదంతా లంక అనమాట.
కృష్ణలంక ఏరియా సంథింగ్ ఇది మనకి వారధిలో నుంచి చూస్తే ఇప్పుడు గోదావరికి కానీ కృష్ణానదికి కానీ మధ్యలో లంకలు ఉంటాయి కదా, ఇసుక తిప్పల్లాగా. అట్లా అక్కడ వాటర్ ఏమి ఉండదండి. మామూలుగా మేము వచ్చినప్పుడు కూడా వాటర్ ఏం లేదు. నిన్న నేను ఫోన్ చూస్తున్నప్పుడు టెక్స్ట్ మెసేజ్ వచ్చింది. వస్తే ఇట్లాగా కృష్ణానదిలో నీరు ఎక్కువ అవడం వల్ల ఇలా గేట్లు ఎత్తుతున్నాము, లోతట్టు ప్రాంతాల వాళ్ళు అప్రమత్తంగా ఉండండి అనేది మెసేజ్ చూసి, సరే వాటర్ వస్తుందేమో మా హస్బెండ్ అయితే అన్నారనమాట. ఇట్లా వచ్చినప్పుడు వాటర్ వస్తుంది చూస్తే చాలా సర్ప్రైజ్ అయ్యామన్నమాట. ఇంకా మార్నింగ్ చిన్ను లేచి ఇంకా అసలు ఈ వర్షాలకి యూనిఫామ్ అస్సలు ఆరట్లేదండి. స్కర్ట్ చాలా దలసరిగా ఉంటుంది, మందంగా ఉంటుంది, అస్సలు ఆరట్లేదు. ఇంకా రెడీ అయిపోయింది, టిఫిన్ తిని ఇంకా ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ప్రేయర్ చేసుకుంటుంది. వెళ్ళేటప్పుడు, మార్నింగ్ లేచినప్పుడు, నైట్ పడుకునేటప్పుడు ప్రేయర్ అయితే కంపల్సరీ చేపిస్తామండి మేము. ఇంకా చేసుకుంది. ఇంకా ఆ పేపర్ ఏంటి అని అంటే సాటర్డే మీటింగ్ ఉందంట అపార్ట్మెంట్లో. అది వచ్చి వాచ్మెన్ ఇస్తే ఇంక నేను చదివేశాను, మా హస్బెండ్ చదువుతున్నారు. చిన్ను అయితే డల్గా ఉంది ఏంటి అని అనుకుంటున్నారా? హెయిర్ లీవ్ చేసుకుని వెళ్తానంది. వాళ్ళ డాడీ నేను వద్దు అని అన్నామని కోపపించింది. తర్వాత మళ్ళీ సెట్ అయిపోయిందిలేండి. మళ్ళీ వెంటనే ఏదైనా చెప్తే వింటది. ఇంకా అదనమాట. ఇదిగో అసలు వీడియోలో కూడా కనిపించనానంది. ఇంకా పొద్దున్నే బిజీ అండి. ఇక పొద్దున్న 6కి లేస్తాం పిచ్చోళ్ళలాగా, అన్నీ వాళ్ళని చక్కబెట్టి పంపించే వరకు కూడా టెన్షనే. అయితే మా హస్బెండ్ మళ్ళీ పాపం ఈవినింగ్ వచ్చేసరికి చీకటి పడిపోద్ది కదా, మళ్ళీ వచ్చి చూస్తున్నారు. అయితే స్ట్రీమర్ వచ్చింది చూసారా, మీరు అబ్జర్వ్ చేయండి జూమ్ చేసి. ఇది మాకు కొంచెం దూరమేనండి, కాకపోతే నేను జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇది వాటర్ తగ్గాక కూడా మీకు చూపిస్తాను, అప్పుడు తెలుస్తుంది మీకు డిఫరెన్స్. ఫుల్గా వాటర్ అసలు ఫ్లో అవుతుందండి. అసలు ఇక్కడే ఎలా ఉంది అని అంటే మరి కృష్ణా దగ్గర ప్రకాశం బ్యారేజ్ ఇంకెంత బాగుంటుందో ఒకసారి అయితే చూడాలి టైం చూసుకుని. బాగుంటుంది కదండి. కాకపోతే పాపం కొన్ని వరదల వల్ల చాలామంది కేరళలో చూసారు కదా, న్యూస్ చూస్తున్నారు ఆల్రెడీ, చాలా ఇబ్బంది అండి. పాపం అలాగా వరద నీరు ఇంట్లోకి వచ్చేసి పాడైపోయి ఉండడానికి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ దేవుని కృప వల్ల మనకైతే అంతా ఓకే అండి, మాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. అది జస్ట్ మీకు నేను జూమ్ చేసి చూపించాను కాబట్టి మీకు దగ్గరగా కనిపిస్తుంది అని అంతే. ఇంకా వీళ్ళైతే స్టార్ట్ అయిపోయారు. మేము ఇంకా పైకి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది, ట్రై చేస్తానండి, పైకి వెళ్ళి కూడా చూపిస్తాను. ఇంక వీళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా నా రొటీన్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. వీళ్ళు వెళ్ళిన తర్వాత నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.